శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. అందరికీ 2026 సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు 2026 సంవత్సరంలో జనవరి నుంచి మళ్ళీ డిసెంబర్ వరకు కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏవైనా లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, వారు ఏం చేస్తే కలిసి వస్తుందనే అంశం గురించి మాట్లాడుతున్నారండి. ఇక్కడ ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు కలుపుకుంటే కన్యా రాశిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బుధుడు. వీరికి ఈ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి? ఆదాయము 8గా ఉంది, వ్యయము 11గా ఉంది, రాజపూజ్యము 3గా ఉంది, అవమానం 3గా ఉంది. మరొక్క మారు, ఆదాయము 8గా ఉంది, వ్యయము 11గా ఉంది, రాజపూజ్యం 3గా ఉంది, అవమానం 3గా ఉంది. అవమానం తక్కువగానే ఉంది, రాజపూజ్యం కూడా తక్కువగానే ఉంది. ఖర్చులు అధికంగా ఉన్నాయి. దాని గురించి మీరు చింతించవలసిన అవసరం లేదు. ఖర్చులు అధికంగా ఉన్నప్పుడు ఏదైనా ఒక మంచి పనులు చేస్తూ ఉంటారు. ఇకపోతే మనకు ఉండబడే 9 గ్రహాలలో ముఖ్యమైన గ్రహమైన గురువు ఉంటేనే ఏదైనా సాధిస్తాము. ఆ గురుబలం ఉన్న వారికి మంచి లాభం చేకూరుతూ ఉంటుంది. వీరికి జూలై నుండి సెప్టెంబర్ మాసంలో, జాగ్రత్తగా వినండి, జూలై నుంచి సెప్టెంబర్ మాసం వరకు గురు సంచారం వల్ల అద్భుతంగా ఉంది. వివాహాలు చేయాలనుకున్నా కానీ, ఏదైనా నూతనంగా ఇల్లు నిర్మించాలనుకున్నా కానీ బ్రహ్మాండంగా జూలై నుంచి సెప్టెంబర్ మాసంలో జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో వీరికి ఉన్న సెప్టెంబర్, జూలై నుంచి సెప్టెంబర్ చాలా బాగా ఉంటుంది. వివాహం కాని యువతి యువకులు ఎవరైతే ఉంటారో వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. దాంతోపాటు విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా అనుకుంటే వారికి మంచి కూడా జరుగుతుంది. నూతనంగా వ్యాపారాలు చేయాలనుకున్న వారు, నూతనంగా ఏదైనా గృహాన్ని నిర్మించాలనుకున్న వారికి ఇది జూలై నుంచి సెప్టెంబర్ వరకు మంచి అవకాశం ఉంది. మిగతా రోజులు లేవని కాదు, కొద్దిగా యజమజ్యంగా ఉంటుంది. కానీ ఇప్పుడు జూలై నుంచి మాత్రం సెప్టెంబర్ వరకు మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగని మీరు జనవరి నుంచే ప్రారంభించండి. ఎందుకంటే ఇక్కడ రాహు కలిసి వస్తున్నాడు మీకు. రాహువు 6వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. దానివల్ల మీకు అనుకోని విజయాలు వస్తాయి. మీరు ఇది జరుగుతుంది, ఇది జరగదు అని అనుకున్నది కాకుండా ఒక కొత్తది మీకు ప్రవేశిస్తుంది. షేర్ మార్కెట్లో ఉన్నవారు కానీ, లేదా ఏదైనా కొత్త కంపెనీలు పెట్టాలనుకున్న వారు కానీ, విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నాయి. రాహు కనుక మనకుంటే, గురువు రాహు 2 గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరంలో సింహరాశి వారికి, కన్యారాశి వారికి అద్భుతంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.